ఇగో
ఏమైంది?
మీకు చూడు చూడు.
ఏంది? నువ్వు ఎప్పుడు వచ్చినావు?
మా నిన్న వచ్చిన
సోలపురం పోయినాను సోలడొట్లు తెచ్చినాను, సోలపురం పోయినాను సోలడొట్లు.
నిన్న వచ్చిన
రానే కాకు, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఏమైంది?
ఫస్ట్ ఆగు.
ఏమైంది?
మీట్ని టచ్ చేసిన పిల్ల అన్లిమిటెడ్ గా వచ్చేసిందే లవ్, ప్రేమ, కోపం, మోసం, నీ అమ్మ, అక్క, తల్లి, చెల్లి.
ఇంటికాడనే లేవు.
నువ్వులే నువ్వులే బయటికి రా.
నేను బయటికి ఇట్లనే ఉన్నాను. నిన్న ఎక్కడ పోయినా? నేను నిన్న నిన్న వచ్చిన.
ఇప్పుడు బయట ఎందుకు గొడవ చెప్తున్నా? బయట ఎందుకు గొడవ అవుతుంది?
నువ్వు బయట గొడవ పడినట్టే చేస్తున్నావు, అందుకే గొడవ అవుతుంది. ఆగు నువ్వు.
ఏం చేస్తున్నా అంటున్నా?
నీ గురించి చెప్తా వాళ్ళందరికీ ఇప్పుడు. నువ్వు ఇలాంటి ఇలాంటి ఇంకెవరున్నారని వచ్చి నువ్వు ఇంకొచ్చి
ఇంకా మాతో గొడవ పడుతున్నావు.
ఇప్పుడు నేను అంటున్నా ఇట్లా
అవును, ఆమె
ఫోన్ పెడతారు వాళ్ళు అనుకుంటే
చేస్తుంది, ఇల్లిపక్క వేసి తొక్కుతుంది.
అందుకే పైసలు వస్తాయి మాకే నుంచి వస్తాయి.
కొడతాయి.
అక్కడికెళ్ళి నమాజ్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చి తమాష్ చేస్తున్నారు.
దీంతో రెండు సార్లు చెప్పే కట్టించేదే లేదు.
అందరు చూస్తున్నారు. ఇగో ఇగో ఇటు విను,
చెప్పు.
ఇగో
చెప్తా.
అయ్యో అయ్యో, మాకు చెబుతుండే.
జరుగు
అక్క అక్క,
జరుగు, అరే జరుగు.
ఇగో
ఏమైంది?
మీకు చూడు చూడు.
ఏంది? నువ్వు ఎప్పుడు వచ్చినావు?
మా నిన్న వచ్చిన నిన్న వచ్చిన
రానే కాకు, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఏమైంది?
ఫస్ట్ ఆగు.
ఏమైంది?
ఏడుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ఏమైంది చెప్పు.
ఎందుకు వచ్చినావు నువ్వు ఫస్ట్?
ఇది లోపల రాని ఫస్ట్.
డోర్ క్లోజ్ అయ్యి.
నేను నిన్న వచ్చిన, నువ్వు అసలు ఇంటికాడనే లేవు.
నువ్వులే నువ్వులే బయటికి రా.
నేను బయటికి ఇట్లనే ఉన్నాను. నిన్న ఎక్కడ పోయినా? నేను నిన్న నిన్న వచ్చిన.
చెప్పు ఏడికి?
ఏమైంది?
చిందేసి చంగుమంటు పెరుగుదాము.
ఏడికి వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఇంకెవరున్నారు ఈడ? ఎవరున్నారు ఇంకా చెప్పు.
జరుగు, నేను స్నానం చేయాలి తొందరగా.
ఎందుకు బయట చేసి వచ్చిన కదా ఆల్రెడీ, బాగానే ఉన్నావులే.
అమ్మా కొత్తది ఇది.
చెప్పు ఎందుకు వచ్చినావు అంటున్నా. ఎవరున్నారు ఇంకా ఈడ?
ఏమైంది ఏమైంది?
నిన్న మొత్తం ఏడిపోయినావు, నిన్న మొత్తం ఏడిపోయినావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏడవైనా నేను డ్యూటీలో ఉన్నా, నేను డ్యూటీలో ఉన్నా.
ఈ వర్షాకాలంలో అసలు లేవు నీకు నిన్న.
డ్యూటీలోనా? నిన్న నీకు హాలిడే.
నీకు చెప్పు, నువ్వు చూసినావా?
నాకు తెలియదా?
మాకు తెలియదా?
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి నేను డ్యూటీలో ఉన్నా అంటే?
నువ్వు ఫో అందరికి ఫోన్ చేస్తావు. అవును నిన్న లేదంటే లేదంటారు.
ఇప్పుడు ఏమైంది? నా మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు చెప్పు.
ఈ వర్షాకాలంలో పాపకు జ్వరము ఫీవరు అంతా వస్తుంటే మాకు ఇబ్బంది పడుతుంటే నువ్వు రోజు మొత్తం ఎంజాయ్ చేసి వస్తున్నావా?
కాదే, ఇప్పుడు బయట ఎందుకు గొడవ చెప్పు నాకు. బయట ఎందుకు గొడవ అవుతుంది?
నువ్వు బయట గొడవ పడినట్టే చేస్తున్నావు, అందుకే గొడవ అవుతుంది.
అరే సోలపురం పోయినాను సోలడొట్లు తెచ్చినాను, సోలపురం పోయి.
నేను తిరిగి తిరిగి మైండ్ మొత్తం దిమాగ్.
తిరిగితే బయట బయట ఉండాలి మరి, ఇంటికి ఎందుకు వచ్చినావు?
అవును, ఎవరెవరితోటో తిరిగి వచ్చినావు కదా.
అట్లనే పోవాలి. ఇంకా ఇంకా ఎందుకు వచ్చినావు ఈడ?
ఈమె ఎప్పుడు వచ్చింది?
నేను నిన్న వచ్చిన.
నువ్వెప్పుడు అసలు ఆమె ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు పట్టించుకుంటేనే కదా ఆమె ఎప్పుడు వచ్చిందో నీకు తెలిసేది.
నువ్వు లేనందుకునే మా అక్క నన్ను పిలిచింది.
ఊపి చెప్పాలి ఇప్పుడు నాకు, ఇట్లా ఇట్లా ఊపి చెప్పాలనా?
అట్లా అట్లా ఊపి చెప్తే ఊపాలి అట్లనే.
ఊపాలి
సరేనా? మంచి పో.
అర్థం చేసుకో, అందరు బయట చూస్తుర్రు. ఏం చూస్తుర్రు చెప్పు, ఏం చూస్తుర్రు చెప్పు. ఏం పని మీకు?
వాళ్ళు అట్లనే చూస్తారు.
అయితే ఏం చూస్తుర్రు అంటున్నా.
నీ గురించి చెప్తా వాళ్ళందరికీ ఇప్పుడు. నువ్వు ఇలాంటి ఇలాంటి
చేసి
నువ్వు నవ్వకే, నువ్వు చెప్తున్నా కదా.
చేసేది చేసి ఇక ఏం చూస్తుడంట.
ఇగో ఏం లేదు, నాకు నిద్ర లేదే, నేను పడుకోవాలి కొంచెం.
ఇవాళ మేము షాపింగ్ పోదాం అనుకుంటున్నాం.
నిద్రలంటే ఏడ పడుకొని వచ్చినావు, ఏడేమేం చేసి వచ్చినావు?
నైట్ మొత్తం నిద్ర లేదంట అక్క. చూడు,
అందుకే
కాదు ఇప్పుడు నన్ను బయట ఉంచి ఏమంటుర్రే నాకు అర్థం కాదు.
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు. ఇంకెవరున్నారని వచ్చినావు, ఇంకొచ్చి నవ్వుతున్నా అంటే మాట్లాడుతుంటావు.
ఇంకా మాతో కూడా పడుతున్నావు.
ఇప్పుడు నేను అంటున్నా ఇట్లా ఇట్లా అని నువ్వే అంటున్నావు, ఇట్లా ఇట్లా నువ్వే
నువ్వే అంటున్నావు కదా, నువ్వు
అవును,
చూపిస్తున్నావు ఇప్పుడు
నువ్వు అంతే పో.
మేము ఆడోళ్ళు అది అట్లనే చేస్తాం.
బాగా సపోర్ట్ చేస్తున్నావుగా నువ్వు.
నువ్వు సపోర్ట్ చేయడానికైనా ఆమెను తీసుకొచ్చిన, బతి మళ్ళీ పిలుచుకున్నా.
చేస్తా.
అగో అందరు చూస్తుర్రు.
నువ్వు లేదని మా అక్క నన్ను
మా
చూసినట్టు నువ్వు చూస్తున్నావు,
కాలేజ్ కూడా పంపలే తెలుసా?
నువ్వే చేసుకుంటున్నావు చూసినట్టు అందరికి, నువ్వే బ్యాడ్ చేసుకుంటున్నావు. ఇంకేమైనా కావాలండి సామాన్లు బయటికి వెళ్ళడానికి? ఈమె బట్టలు పాయింట్లు అవి ఉంటే చూడు, అవి తీసుకో.
వేస్తా. అరే వస్తుండు, వచ్చేస్తుంది, చూస్తుంది.
ఇగో నే- అర్థం చేసుకోపా, వాన పడి ఇప్పుడే తడిచి వచ్చిన పా.
అదే వానల పాపకు జలుబు, ఫీవరు, తినడానికి తిండి అంటే నేనుంటే
అరే నువ్వు ఉన్నావు కదా.
ఆమె ఆడదుండి ఏం చేస్తుంది?
నువ్వెందుకు మరి?
నువ్వు మొగడుండి ఏం చేస్తున్నావు?
నేను నేనున్నా కదా, నువ్వు ఉండడానికి ఎందుకు ఇంకా?
అన్ని తిరిగేసి ఇంకా అందుకే వెళ్ళిపో, మేము తీసుకుంటాం.
చూసుకుంటాం పో, అవసరం లేదు. అందుకే ఇక్కడ బయట ఎంత ఫైటింగ్ అని కానీ
చూడు కండ రోజు జిమ్కి వెళ్తున్నాడు.
ఇంకా వస్తుండంటే సిగ్గైనా ఉండాలి కొద్దిగా అయినా.
ఇక హెల్మెట్ చూడు, ఇంకా చేతులు ఎట్లా పట్టుకున్నావు, మళ్ళీ పట్టు.
ఇగో ఇది పట్టుకో వేసినా వేస్తాను నేను మళ్ళీ చెప్తున్నా
ఏయ్
నీకు
కదా.
ఏయ్ ఏయ్.
కొనిపించేటోళ్ళు ఉన్నారు ఆడ, సంపాదించేటోళ్ళు ఉన్నారు, నువ్వు చేస్తావు.
నేను అదే అంటున్నా కదా, అందుకని తీసుకొస్తానే, ఆమె చూసుకుంటుంది అన్నా కూడా నాకు చేసలేవు నువ్వు.
అవును, ఆమె
ఆ, ఫోన్ పెడితే రాళ్ళ అనుకుంటే
చేస్తుంది, లింబకాయ వేసి తొక్కుతుంది,
மோடா மோடா வேணா வேணா சுத்தி செஞ்ச மோட்டாரே கட கட வேணா கலங்கி.
నీకు పైసలు ఇస్తుంది, నీకు పైసలు ఇస్తుంది, మాకు ఇక్కడ నుంచి వస్తాయి.
చూడు చూసినా చెప్పుకోండి, అందుకే పైసలు వస్తాయి మాకే నుంచి వస్తాయి.
పడతాయి. అయ్యా
నవ్వుకుంటా
ఏ
దీంతో రెండు
అందరు
ఇంట్లో
సార్లు చెప్పే కనిపించేదే లేదు.
చూస్తుర్రు. ఇగో ఇగో ఇటు విను,
చెప్పు.
ఇగో ప్లీజ్ అర్థం చేసుకో కొంచెం. డోర్ది
ఆగా నీకు చెప్తా.
అయ్యో అయ్యో మాకు చెబుతుండే.
జరుగు.
బ్రెయిన్ బ్రెయిన్ ఉందా అసలు నీకు? నవ్వుతుంటే దప్పుకొని వస్తావా?
నేను చిన్న పిల్లని, నేను పడుతుండే.
ఏదో నవ్వుతున్నాని ఏదో అంటే
నవ్వుతూనే ఇంట్లో కావాలి, నవ్వుతుంది బాగానే నవ్వుతుంది, నవ్వురు ఇంకా ఇంట్లోకి పోయి పని చేసుకోవచ్చు అని చెప్పేసి దబ్బుకు దబ్బుకుంటూ వస్తున్నావు నువ్వు.
నవ్వడం ఇవ్వడం నవ్వడం ఇవ్వడం ఉన్నాను.
బయటకు పో ఫస్ట్ నువ్వు. ఏ దా బయట బయటికి బయటికి
బయటికి వేయాలా వేయాలా నీ బండ బయటికి? చెప్పు
ఏ, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
పో పో.
నేను స్థాన్ నేను స్థా
అడియే వచ్చిండు అని చెప్పేసి నీకు వంట చేసి పెడతా. నిన్న నుంచి ఏడా ఏడిపోయినావు? నిన్న నుంచి ఏడిపోయిండు?
చెప్పు. మా అక్క ఎంత బాధపడదో నాకు తెలుసు.
అవును నీ వల్లనే ఫస్ట్ దొబ్బు దొబ్బు.
అయ్యో నాకు తెలియదు అక్క,
ఏంది మీరు అసలు నాకు అర్థం కాంది.
అట్లా ఏం లేదు కానీ నాకు ఇగో నాకు హెడేక్ వస్తుంది అసలు.
పిచ్చా మీకేమైనా?
నువ్వు నువ్వు పో, ఏ నువ్వు పోయే, నువ్వే ఇగో నవ్విపించుండు ఇంట్లోకి వచ్చి ఇంకా రూబాపేటలో చేస్తుండు చూడు.
ఆ? పిచ్చా? అరే
నాకు తెలియదు.
ఒకటిసారి రెండుసార్లు చూస్తా, కింద లేపి కింద పడేస్తా నీకు.
ఏంది
ఆ, ఎక్కువ చేసావు అనుకో మాట్లాడకు.
ఎవరికి ఎవరికి లేపుకుంటావు? ఆడపోయి లేపుకో, నాకు లేపడం ఏం అవసరం లేదు. నిన్న మొత్తం ఏడిపోయినావు నువ్వు, ఎవరిని పట్టించుకుంటున్నావు నువ్వు? నీ చేతలు నేనేం చూడలే నిన్ను, నీ ఎంట
సరే ఏడవోయినా నేను? ఆ, ఏడవోయినా?
నువ్వు ఏడా పోయింది? నువ్వు నిన్న ఏడిపోయినావు మళ్ళా.
చెప్పు, నిన్ను ఏడిపోయినావు, నీకేం పని చెప్పు. ఆమె ఇంట్లో ఎప్పుడు వచ్చిందో కూడా నీకు తెలియదు.
మళ్ళా నన్ను అడుగుతుండు.
నిన్న వచ్చింది కదా, నిన్న వచ్చింది.
అయ్యా మేమే చెప్పినాం.
హి, ఇలాంటి మనిషి ఉండాలి కానీ పో. నేర్చుకొచ్చినావేమో ఏడైనా అది చేతబడి అన్నీ చెప్పింకి మళ్ళీ రివర్స్ చెప్పడం కదా. పో, నీ వల్ల దొబ్బు.
రివర్స్ చెప్ప. అయ్యో నాకు తెలియదా?
అయ్ నువ్వేనేమో నవ్వుపించుకుంటా ఇంట్లో వచ్చి రుబాబ్ చేస్తుండు.
ఆమెం దొబ్బుతుంది?
నా నేను ఎందుకు దొబ్బుతా?
నేను డోర్ పెట్టేసిన అసలు రాని వద్దని చెప్పేసి.
మరి ఎవరు డోర్ తీసిండ్రు?
నేనేం తీయలేదు డోరు.
నేను తీసినా నా డోర్?
మరి ఎవరు తీసిర్రు?
నాకు తెలియదు.
నువ్వు పోయే మా
ఏంది ఇప్పుడు నేనేమన్నా మరి? హ్యాపీనే ఉండు, ఇప్పుడు కూడా ఉండు.
హ్యాపీగా మా ఇప్పుడు కూడా నువ్వు ఉంటే అసలు ఉండవు మేము హ్యాపీగా. ఉమ్.
అదేంది నాకు అర్థం కానీ నీదేంది నీకు అసలు?
అర్థం కాదు. ఏ చెప్పు,
నీకు అర్థం కాంది ఏంది నేను చెప్పాలా? నువ్వేమో మూడు రోజులకి రెండు రోజులకి వన్ డే టూ డే అట్లా వస్తున్నావు.
ఇంటికి కాడికి వస్తున్నావు. ఉమ్.
అదే మొత్తానికే రాకుంటే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం అంతే.
ఉమ్, నా బొట్టు కూడా పోయింది.
నేనేడ పోవాలి మరి?
నేను అంటే టూ డేస్ త్రీ డేస్ ఎడిపోతున్నావు.
ఏ నిన్న ఏడిపోయినావు
నేను ఏడ పోలేదే,
నువ్వు? ఏడిపోయింది నిన్న ఏడిపోయినావు
నేను ఏడ పోతాను?
నువ్వు? ఏడికి పోలే కదా, ఇంట్లో నుంచి బయటకు పో.
నేను ఏడ పోలే, నేను బయట ఉన్నా, వేరే పనిలో ఉన్నా నేను.
నువ్వు పోతావా? మేము వెళ్ళిపోమా? మనం వెళ్ళిపోదాం పా.
మనం ఎందుకు వెళ్తాం?
ఆ?
మనం ఎందుకు
ఏ ఏ, మనం వెళ్ళిపోదాం, ఈయన ఉంటాడు మంచిగా.
ఉంటావా?
ఏడ పోతారు?
మేము పోతాం ఏడికైనా,
ఏం అవసరం లేదు.
అని నువ్వు వెళ్ళు మళ్ళీ.
మేము వెళ్ళిపోతాం, నువ్వు వెళ్ళు.
పోయా పో పో.
అమ్మా
ఆహా, ఏదో చేస్తున్నారు కానీ మీరు ఇద్దరు ఏదో ప్లాన్లోనే ఉన్నారు ఇప్పుడు.
మేము ప్లాన్లో ఏం లేము, నువ్వే ప్లానింగ్లో ఉన్నావు కానీ పో.
ప్లాన్ ఎందుకుంటాం?
మేము ప్లానింగ్లో ఉంటే మేము ఇంకా ఏడెందుకు ఉంటాం?
మేమే షాపింగ్ పోదామని రెడీ అయినాం, అంతలో నువ్వు వచ్చినావు.
సరే నేను తీసుకోపోతా మరి.
అబ్బో
పా,
అమ్మో ఈ
ఈయన
ఎంత కావాలి డబ్బులు
అమ్మ స్టంట్లు బాగానే ఉన్నాయి.
తీసుకోపోతాడంటే ఈ ఎన్ని ఎన్ని ఇస్తావు?
చెప్పు, ఎంత కావాలి?
ఈ నీ
ఇస్తా డబ్బులు.
ఒక కా
డబ్బులు ఏం అవసరం లేదు కానీ పో.
మీట్ ని టచ్ చేసిన పిల్ల అన్లిమిటెడ్ గా వచ్చేసిందే లవ్, ప్రేమ, కోపం, మోసం, నీ అమ్మ.
ఫోన్ గుంజు,
ఏంది ఏం ఫోన్ కొనుస్తావు?
ఏంది
ఫోన్ గుంజే, అన్ని ఫోన్లోనే ఉంటాయి. ఫోన్ గుంజు.
నువ్వు అంతా పిచ్చి చేయాలి.
ఏముంటాయి ఫోన్లో? ఏముంటుంది?
నీదేం లేదు కాబా, ఇచ్చే ఇచ్చే, నువ్వు డ్యూటీలో ఉంటున్నావు.
ఇయ్యాలి. శేషి నిజంగా చెప్పాలంటే అందరితోటి చెప్పించుకుంటున్నావు అందరు. ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇస్తా నీ పైన పైన, ఇంకా నీది నాదేమో తెలిసిపోవాలి అంతే.
ఏం చేస్తావు?
ఆ? ఏం చేస్తున్నావు నేను చూపిస్తా కానీ సరేనా? నా ఫోన్ పోలీస్ కంప్లైంట్ ఇస్తావు
ఏంది ఏరే ఏం చేస్తావే?
ఇస్తేనే కాదు కాదు
చెయ్యక్క చెయ్యి, నువ్వు ఎందుకు అడ్డం వస్తున్నావు?
ఏంది
నువ్వు ఏంది
అయ్యా చెయ్యెత్తుతావు?
పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
చెయ్యి ఎవరి మీద ఎత్తాలో వాళ్ళ మీద ఎత్తుకో, ఇక్కడ ఎవ్వరు లేరు.
ఈడ వచ్చి రుబాబ్ చేయడం కాదు, అర్థమైందా? నీకెవరు ఉన్నారో వాళ్ళపైన చేసుకోవాలి. ఏంది రుబాబ్ నాటకం?
అయ్యా పిల్లల పాపలు గుర్తుకొస్తలేదా? నిన్న మొన్న
ఇప్పుడు నన్ను నూకి చెప్పాలన్నా మీరు?
నువ్వు చెప్పాలా? నువ్వు నువ్వు చేసే చాటలకి అందరూ అట్లానే చేస్తారు మరి.
మరెందుకు నూకలే?
అని ఇంకా కంప్లైంట్ ఇస్తా ఆడపోయి రెఫర్ ఏ
కంప్లీట్ ఇస్తావా?
అయ్యా
కంప్లైంట్ కాదు,
ఎట్లా ఇస్తావు?
ఎట్లా ఇస్తారు? కాల్ చేసి ఇస్తారు.
అప్పుడు పోయి ఇంకా కంప్లైంట్ చేసి నీ పని చెప్పేయాలి. ఇక్కడ ఫోన్ చేసేది కాదు పా, నిన్ను తీసుకొని వెళ్ళాలి పా.
ఎందుకు కూర్చోవే, నీ దగ్గర ఫోన్ గుంజుకుంటాడా?